లోటస్ రియాలిటీ అండ్ అగ్రో ఫార్మింగ్ వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్ మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ ఫోర్ వాసర్ విలేజ్ అట్ నారాయణఖేట్ లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రామ్ ల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి నమస్కారం అందరికి వాళ్ళ మనతో పాటు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మిక ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్యవాసు నిపుణులు అయిన బ్రహ్మశ్రీ ఉమా మహేశ్వర సిద్ధాంతి గారు మనతో ఉన్నారు మరి ఈ సెప్టెంబర్ నెలలో ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతుంది ఏ రాసుల వారు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే చక్కగా ఉంటుందో గురువు గారిని అడిగి తెలుసుకుందాం ఇంకెందుకు లేట మరి గురువు గారిని అడిగి తెలుసుకుందాం నమస్కారం గురువు గారు మరి ఈ సెప్టెంబర్ నెలలో మకర రాశి వారికి ఎలా ఉండబోతుందో వివరించండి నామ సంవత్సరం బహుళ చతుర్దశి బహుళ చతుర్దశి అంటే ఏంటి అమావాస్య ముందు చీకటే క్రోధినామ కోపం దానికి తోడు ఈ మకర రాశి వారి మీద కేతు దృష్టి ఓన్లీ కేతు దృష్టి ఒకటే ఉంది కదా అనుకుంటే సరిపోయిందంటే అర్ధాష్టమ దృష్టితోటి కుజుడు చూస్తున్నాడు అర్థదృష్టిలో కుజుడు చూస్తున్నాడు కుజవత్తు కేతు అనగానే బలం ఎక్కువైపోయింది బలం ఎక్కువైపోయినందువల్ల ఈ యొక్క రాశి వారికి ఆరోగ్యపరమైన ఇబ్బందులను ఎదుర్కోవాలి మకర రాశివారి ఏం పర్వాలేదు బాగానే ఉందనుకుంటే కుదరదు రక్తముకు ఎముకులకు నరములకు కళ్ళకు హృదయముకు ఇన్ని వ్యక్కి అనారోగ్యాన్ని తీసుకొచ్చే పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి అతి జాగ్రత్తలు తీసుకోవాలి కొన్ని రెమెడీస్ ఉంటాయి ఆ రెమెడీస్ కూడా చేసుకోవాలి అలాగే మకర రాశిలో భార్యాభర్తల మధ్యన అన్ అవగాహన కంటే వాదన విధానం ఎక్కువైపోతూ ఉంటుంది ఇందాక వీరికి చెప్పుకున్నాము ధనసు రాశి వారికి భార్యాభర్తల గురించి చెప్పుకున్న ముందు ఇప్పుడు దీనికి కూడా వాదన వాదన అంటే ఏంటి ఒక రకంగా వాదన చేసేటప్పుడు భార్యాభర్తల మధ్య వాదన చేసేది ఎలా ఉంటుందంటే సామరస్యత్వంగా ఉండాలి దీన్ని ఎలా చెప్పాలి అంటే తెనాలి రామకృష్ణ కథలోని రామకృష్ణ కథలోంచి అష్ట కవులు అష్ట ఉంటారు కవులు ఉండగా ఈ మహారాజు గారు వచ్చారు మహారాజు గారు వచ్చి కవులకు ఒక చిన్న స్ఫూర్ణ వచ్చింది అంటాడు ఏంటంటే అష్ట దిగ్గజములకే స్ఫూరణ అమ్మో రాజాగారు ఏదో గొప్ప చిక్కిస్తున్నారు శ్రీకృష్ణదేవారు అంటే అమాయడు కాదు పది బలరాముడు సీతను చూసి పక్కున నగియన్ అక్కడ ఉన్నావు తోప్రయోగానికి త్రేతయోగాన్ని మురిగట్టేశాడు ఏ రకంగా నవ్వాడు బలరాముడు సీతను చూసి పక్కున నగియన్ అన్నాడు నేను జవాబు ఎవరు చెప్పలేదు అప్పుడు తర్వాత రాముడి చూసి చెప్తాడు నేను చెప్తాను అంటే భార్యాభర్తల సంవాదమైన పరిస్థితి ఏ రకంగా ఉంటుంది సీతాదేవి రాముడు పక్కన కూర్చొని ఉంది ఏదో చమత్కారం చేయాలి అనే వచ్చింది మరి పక్కన భార్య వాళ్ళ కూర్చొని చమత్కారం ఉంటుంది కదా ఆ చమత్కారం చేయాలి కదా అప్పుడు ఆమె అన్న పాయసము నల్లని పిల్లల పుడుతురే అని చెప్పిందంట అంటే అర్థం ఏంటి కాలంలోని వాయుసంతా అగ్గానే పొలంలో పుట్టి తీసారట ఎత్తి పడిసింది రాముని ఇంత మరణించింది ఎత్తి పడిసిందని చెప్పేసి తిక్కుమల్లనే చెప్పేసి అన్నారా రాముడు చిక్కు కూరతో రావుడు తరంలో ఉండాలి కదా పొలమున దొరికిడని పొలమున దొరికిడని పిల్లలు కలుగుతురియే అని దీపల రాముడు పక్కున దీపల రాముడు బలములో ది అని బలములో బలం అతి తెలిపితేటల్లో అతి బలము కలిగిన వాడు రాముడు దీపల రాముడు అర్థం అది అక్కడ వీళ్ళిద్దరు ఒకళ్ళు ఎగ్గరూ పాయసంతో అయినా పిల్లలు పుట్టేశారు అయితే మరి నువ్వు పొలం ముందు వచ్చేసావా ఇంకా కర్మ కదా పాయసంతో అయితే పొలం పుట్టడండి అది ఇంతైతే పొలం దున్ని పిల్లలు వచ్చేది పిల్లలు మరి పొలం దున్నప్పుడు కదా సీతాదేవి భూపించింది అని జావ చెప్పుడు అటువంటి విధంగా ఉండాలి భార్యాభర్తల కలహములంటే కానీ ఇక్కడ అలా రకరకాల వెళ్ళిపోతున్నది అందువలన ఇబ్బందికరమైన స్థితి పొందుతారు అసలే పరిస్థితి ప్రభావం అంతంత మాత్రం ఉన్నదే కొంత లేనిది ఎంతో భార్యాభర్తల మధ్య ఉంటే వ్యాపార రంగంలో చేసేవారు ఏ రకంగా ఉన్నారు వ్యాపారాలు చేసే వాళ్ళకి ముందుకెళ్తే నువ్వే వెనక్కి వెళ్తే గొయ్యాలి పెట్టుబడి అధికంగా పెట్టి సరుకు తెచ్చి అమ్ముదామంటే కొని కూడా రావట్లేదు అంటే తీసేద్దామని ఏం చెప్తాడు ఏది ఏం ఆలో అర్థం కానీ పైకి అలా చూస్తూ దిక్కులు చూస్తూ ఉంటారు దీనికి పరిహార మార్గాల్లో మనకి చెప్పుకుంటున్నా చేసుకుంటే వస్తాయి తర్వాతది ఇక ముఖ్యంగా చెప్పుకోవాల్సిన వాళ్ళు ఎవరంటే పిల్లల గురించి చెప్పుకోవాలి చదువులు ఎక్కడా నష్టదాయకం లేదనే చెప్పాను కానీ అధిక శ్రమకు కోర్చాలి అధిక శ్రమకు ఓ పడిపోతారు ఎక్కువగా తదుపరి వ్యవసాయ రంగాలు ఎలా ఉన్నాయి భూమికి సంబంధించిన వ్యవసాయం చేసే వాళ్ళకి ఏ రకంగా ఉంది శ్రమకు తగిన ఫలితాన్ని పొందలేరు అంటే ఒక రకంగా చెప్పుకోవాలంటే ఈ నెల మాసంలోని ఈ నెలలోని అధిక వర్షాలు పడే అవకాశం కనబడుతుంది ఇప్పటికే కురుస్తున్నాయి అని చూట్లాడు ఈ నెలలో కూడా అధికమైన వర్షాలు కురడము పంటలను నష్టపోవడము అటువంటివి జరుగుతాయి కాబట్టి జాగ్రత్తగా పడాలంటే మనం మనం చేసేది ఏమీ లేదు అది దైవ నిర్ణయం అది ఎప్పుడు ఎప్పుడొస్తుందో వర్షం వస్తుంది వాన రాకరా ప్రాణం పోకడా ఎవడో తెలుసు వాన రాకరా తెలీదు అదే అదేటండి మన వీళ్ళు చెప్తున్నారు కదండి రేడియోలో టీవీలో వర్షం ఎప్పుడు వద్దో అంటరి మధ్య కాదు వాణ రాకడా ప్రాణం పోకడా ఎవరికి తెలిదాం ప్రాణం ఎప్పుడు పోతే ఎలా తెలుతుంది డాక్టర్కి తెలియదు అది భగవద్ నిర్ణయం కాబట్టి జాగృత పడాలి ఈ విషయంలోని మకర రాశివారు అత్యధికమైన పంట నష్టాన్ని జరగడానికి అవకాశం ఉంది కాబట్టి కొన్ని పరిహారాలు ఉంటాయి ఆ పరిహారాలు మనం చెప్తాం తర్వాత ఇక ఉద్యోగ రంగంలో ఉన్న మకర రాశివారు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవనివ్వండి పోస్టాఫీసులో గుమిస్తామనివ్వండి లేకపోతే చిన్న ఉద్యోగం అనివ్వండి పెద్ద ఉద్యోగం అండి ఎవరైనా సరే ఉద్యోగాల దగ్గర ఏ మాత్రం అజాగ్రత్త పడినా తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నా నష్టపోతారు కాబట్టి జాగ్రత్త దీనికి పరిహారాలు ఉంటాయి నేను చెప్పేదాంట్లో ఇన్నిటికీ క్లిన్ పరిహారం ఏం చేస్తే మంచిది అనేది చూస్తే పరిహార మార్గం ఏం చేయాలి నకృశ్య కుంభ రాసస్య నాయక సూర్యనందన మకర కుంభరాశులు కదిపేత ఆయన కదా సూర్యుడు సూర్యుని కుమారుడు ఆయన ఇక్కడ కుంభలోనే కూర్చున్నాడు కదా మకరంలో లేడు కదా కానీ మకర రాశి మీద కుజదృష్టి కలిగి ఉన్నందువలన ఈశ్వర నామే జపించాలి ఓకే శనేశ్వరుడు ఈశ్వరుని కూడా నిద్రించగలిగినటువంటి గొప్పవాడు ఓకే ఈశ్వరుణ్ణే ఎదిరించి శని శని భగవానుడు కానీ శనేశ్వరుడికి ఇష్టమైన నామం ఏది శివనామం కాబట్టి శివనామ స్మరణ చాలా ఉధృతంగా ఉంటుంది కాబట్టి శివునికి అభిషేకాలు చేపించండి ఇదిలే కాదు మకర కుంభరాశి రెండు కుంభరాశి కూడా అదే చెప్తాను మెల్లం శని ఈశ్వరుడికే పూజ చేయించండి కానీ ఇక్కడొక విధానం ఉంది అభిషేకం చేయించేటప్పుడు తప్పనిసరిగా తమల మామూలుగా అభిషేకానికి పాలు పెరుగు నెయ్య ఇటువంటి పదార్థాలన్నీ తీసుకుని వెళ్ళి పన్నీరు జవ్వాదు అన్నీ తీసుకెళ్తారు అన్నీ తీసుకెళ్ళిన దాంతో పాటు పచ్చకర్పూరాన్ని కూడా తీసుకెళ్తారు అష్టోత్తర అభిషేకం అయిపోయిన తర్వాత అష్టోత్తర పూజ జరుగుతుంది అష్టోత్తర పూజ చేస్తారు పంతులుగా చేస్తారు ఆ చేపించేటప్పుడు మరిచిపోకుండా తాంబూలాన్ని పెట్టండి ఓకే తాంబూలం అంటే ఏంటి రెండు తవలపాకులు దిగుసారెట్టడమే కదా తప్పు తాంబూలం అంటే అలా పెట్టకూడదు తాంబూలం అంటే రెండు తవలపాకులు పెట్టి దాంట్లో ఒక ఒక్క పెట్టి దాంట్లో దక్షిణగా ఎంతో కొంత ధనాన్ని పెట్టి ధనం అంటే వెయ్యి రూపాయలు పెట్టాలండి అంటే అక్కలేదు ఒక రూపాయలు ఒక రూపాయి బిళ్ళ దాటించాలి అందులోని రెండు అరటి పెట్టి పెట్టి రెండు యాపిల్ పెట్టకూడదా పెట్టకూడదు అవ్వలేదు అరటి పండు వేరు యాపిల్ పండు వేరు యాపిల్ ఎలా పుట్టింది మనం యాపిల్కైనా తిని మిగిలిన లోపల విత్తనాన్ని తీసి అక్కడ వేస్తే యాపిల్ పుట్టింది మరి అరటి పండు ఎలా పుట్టింది ఎంగిలి చేసిన అది దానికి ఒక విధానంగా మొలక వచ్చా ఓకే అది ఎవరు అరిది పండుని తిని ఆ అరిపండుని పాతే ఆ మొక్క రాదు సహజ సిద్ధంగా రావాలి అరిటి తోట మొక్క వేస్తారు ఎంగిలి ఫలం కాదు మరి నువ్వు ఇచ్చే మరి ఈ పళ్ళు ఎక్కువ పండు తాంబూలంలో పెడితే ఎంగిలి పొలం అయింది కదా అందుకని చెప్పేసి ఆ అరటి పళ్ళే పెట్టాలి కారణం ఇది మరి తెలుగు జాతర తెలుసుకుంటే అని మంచిగా ఉంటాయి ఆ తాంబూలాన్ని పెట్టాలి తాంబూలాన్ని పెట్టి నమస్కరించి అప్పుడు ఇంటికి వచ్చి ఈ మకర రాశి వారికి ముఖ్యంగా అభిషేకం చేసిన రోజు నాడు లేని ఫుడ్ తినాలి సోమవారం ఒకరోజే అన్ని రోజులు కాదు అభిషేకం సోమవారం చేశారు ఆయిల్ లేని ఫుడ్ తినాలి ఓన్లీ కర్ర రైస్ ఇంకా ఆరోగ్య పరిస్థితులు భార్యాభర్తల మధ్యన వచ్చిన వివాదములు ఆర్థికంగా వస్తున్న పరిస్థితులు అలాగే కుటుంబ కలహములు అన్నీ తొలగి సుఖశాంతులతోటి చక్కగా ఈ నెల రోజులు గడపగలుతారు తరువాత వచ్చే నెలలో అక్టోబర్ నెలలో వేరే రకంగా ఒక జాతకాలు మాత్రమే చూశారు కదా మరి మకర రాశి వారికి ఈ సెప్టెంబర్లో ఎలా ఉందో గురువు చాలా చక్కగా ధన్యవాదాలు గురువు గారు మరి గురువుగా చెప్పినట్లుగా అన్ని పరిహారాలు చక్కగా పాటించుకొని మీ జీవితాన్ని మంచిదారిలో పెట్టుకుంటారని ఆశిస్తూ మళ్ళీ ఇంకో రాసి కలుద్దాం అంతవరకు సరే మీకు ఇంకా ఏదైనా సందేహాలు ఉంటే కింద స్క్రోల్ అయ్యే నెంబర్ని కాంటాక్ట్ అయ్యి గురువు గారిని సంప్రదించవచ్చు థ్యాంక్ యూ